హాయ్ పిల్లలు, ఈరోజు మనము 1వ తరగతి తెలుగు పుస్తకంలోని 18వ పాఠమైన తేనెటీగ అనే పాఠంలోని కృత్యాలను చూద్దామా? మొదటగా కింది బొమ్మలు చూసి వాక్యాలు చెప్పండి, పదాలు చదవండి, అక్షరాలు గుణింతాల చాటులో గుర్తించండి. మరి మనము కింద బొమ్మలు ఇవ్వడం జరిగింది. మరి ఈ బొమ్మల్ని చూసి ఆ కిందిచ్చిన పదాలని చదువుదాం. ఇక్కడ ఏం బొమ్మ కనిపిస్తుంది? ఏంటిది? జీ అని ఎగురుతుంది కదా, కరుస్తుంది కూడా. ఏంటిది? తేనెటీగ. ఏంటి? తేనెటీగ. తేనెటీగలో ఏమేమి అక్షరాలు ఉన్నాయో చూద్దామా? తే నే టీ గ. తే నే టీ గ. 4 అక్షరాలు ఈ తేనెటీగలో అనే పదంలో ఉన్నాయి. తే నే టీ గ. తర్వాత బొమ్మ. ఇక్కడ ఏం కనిపిస్తుంది బొమ్మలో? ఏంటిది? మేక. ఏంటిది? మే క. మే క. మే క. ఏంటిది? మేక. మేకలు ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 2. మేకలో 2 అక్షరాలు ఉన్నాయి. తర్వాత ఏంటిది? ఎప్పుడన్నా దీన్ని తిన్నారా మీరు? చేప. ఏంటిది? చేప. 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 చేపలు కూడా 2 అక్షరాలు ఉన్నాయి. తర్వాత నెమలి. ఏంటిది? చాలా అందంగా ఉంది కదా. ఏంటిది? నెమలి. నే మా లి. నెమలి. ఇది 3 అక్షరాల పదము. ఇందులో 3 అక్షరాలు ఉన్నాయి. ఏంటవి? నే మా లి. నెమలి. ఇందులో 3 అక్షరాలు ఉన్నాయి. అవి నే మా లి. మరి మీరు ఈ పదాలని అక్షరాలని గుణింతాల చాటులో గుర్తించండి. ఇప్పుడు తర్వాతి కృత్యం, ఈ కింది గల్లలోని అక్షరాలు చదవండి. ఇక్కడ కింద గల్లు ఇవ్వడం జరిగింది కదా, మరి ఈ గల్లలోని అక్షరాలని చదవాలి. చదివి చూద్దాం. ఇదేంటి? తలకట్టు. ఇది ఏత్వం, ఇది ఏత్వం దీర్ఘం. క గ చ జ ట డ త ద న ప బ మ య ర ల వ షే, ఏంటిది ష స. ఈ విధంగా అక్షరాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ అక్షరాలకి ఏత్వం ఇచ్చి చదివితే కే, కాకి ఏత్వం ఇస్తే కే, గాకి ఏత్వం ఇస్తే గే, చాకి ఏత్వం ఇస్తే చే, జాకి ఏత్వం ఇస్తే జే, టాకి ఏత్వం ఇస్తే టే, డాకి ఏత్వం ఇస్తే డే, తాకి ఏత్వం ఇస్తే తే, దాకి ఏత్వం ఇస్తే దే, నాకి ఏత్వం ఇస్తే నే, పాక్ ఏత్వం ఇస్తే పే, బాక్ ఏత్వం ఇస్తే బే, మాక్ ఏత్వం ఇస్తే మే, యాక్ ఏత్వం ఇస్తే ఏ, రాక్ ఏత్వం ఇస్తే రే, లాక్ ఏత్వం ఇస్తే లే, వాక్ ఏత్వం ఇస్తే వే, షాక్ ఏత్వం ఇస్తే షే, సాక్ ఏత్వం ఇస్తే సే. తర్వాత ఏత్వం దీర్ఘం అంటే దీర్ఘం. కాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే కే, గాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే గే, చాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే చే, జాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే జే, టాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే టే, ఏత్వం ఇస్తే టే, ఏత్వం దీర్ఘం ఇస్తే టే, డాక్ ఏత్వం ఇస్తే ఏత్వం దీర్ఘం ఇస్తే డే, తాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే తే, దాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే దే, నాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే నే, పాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే పే, బాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే బే, మాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే మే, యాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే ఏ, రాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే రే, లాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే లే, వాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే వే, షాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే షే, సాక్ ఏత్వం దీర్ఘం ఇస్తే సే. ఈ విధంగా దీర్ఘం వచ్చినప్పుడు ఎక్కువ సాగదీసి ఏత్వం ఓన్లీ ఏత్వం ఇచ్చినప్పుడు కే అని, దీర్ఘం వస్తే కే, గే గే, చే చే, జే జే, టే టే, డే డే, తే తే, they they, నే నే, పే పే, బే బే, మే మే, ఏ ఏ, రే రే, రే రే, లే లే, వే వే, షే షే, సే సే. ఈ విధంగా దీర్ఘానికి ఏత్వం దీర్ఘం ఏత్వం ఇస్తే చదవాలి.
ఇప్పుడు మనము తర్వాతి కృత్యం చూద్దాం. కింది పదాలు చదవండి. పదాలలోని మొదటి అక్షరాన్ని పై గుణింత పట్టికలో ఎక్కడున్నావో గుర్తించి 0 చుట్టండి. మరి కింది పదాలు చదవాలి. చదివిన తర్వాత మరి వాటికి మొదటి అక్షరమైన ఈ వీటికి గుణింతల చార్ట్ ఉంది కదా ఇక్కడ, ఈ చార్ట్లో మరి సరైన వాటికి సున్నాలు చూడదాం. మొదట కెరటం, కే కాకు ఏత్వం ఇస్తే కే, ఇక్కడ ఉంది కదా, దీనికి 0 చూడదాం. కెరటం, కేకి 0 చూడదాం. ఈ విధంగా. తర్వాత పేరు, పాకు ఏత్వం దీర్ఘం ఇస్తే, ఏత్వం దీర్ఘం పదాలు ఇక్కడ ఉన్నాయి కదా, పా ఎక్కడుంది, ఇక్కడ పాకు ఏత్వం దీర్ఘం ఇస్తే పే, ఇది పేరు. పాకు ఏత్వం దీర్ఘం ఇస్తే పే, ఈ పేకి 0 చూడదాం. తర్వాత చెరుకు, చాకు చాకు ఏత్వం ఇస్తే చే, చే ఇక్కడ ఉంది కదా, చాకు ఏత్వం ఇస్తే ఏత్వం ఇచ్చే పదాలు ఇక్కడ ఉన్నాయి కదా, మరి చాకు ఏత్వం ఇస్తే చే, చేకి 0 చూడదాం. తర్వాత నాకు ఏత్వం దీర్ఘం ఇస్తే మే, ఇక్కడ ఉంది కదా మే, దానికి 0 చూడదాం. తర్వాత తెలుపు, తాకు ఏత్వం ఇస్తే తే, తాకు ఏత్వం ఇస్తే తే, తెలుపు ఇక్కడ ఉంది కదా, తాకు ఏత్వం ఇస్తే తే, దీనికి 0 చూడదాం తే. తర్వాత కేక, కాకు ఏత్వం దీర్ఘమిస్తే, కాకు ఏత్వం దీర్ఘమిస్తే కే, కాకు ఏత్వం దీర్ఘం ఇక్కడ ఉంది కదా, కాకు ఏత్వం దీర్ఘమిస్తే కే, కే. తర్వాత నేల, నాకు ఏత్వం దీర్ఘమిస్తే నే, ఇక్కడ ఉంది కదా, నాకు ఏత్వం దీర్ఘమిస్తే నే, దీనికి 0 చూడదాం. నేల. తర్వాత బేరం, బాకు ఏత్వం దీర్ఘమిస్తే బే, బాకు ఏత్వం దీర్ఘమిస్తే బే, ఇక్కడ బే ఎక్కడ ఉంది, ఏత్వం దీర్ఘం దాంట్లో ఉంటుంది, ఇక్కడ ఉంది, బాకు ఏత్వం దీర్ఘమిస్తే బే, దీనికి 0 చూడదాం. తర్వాత జేబు, జా ఇక్కడ ఉంది కదా, జాకు ఏత్వం దీర్ఘమిస్తే జే కింద ఉంది, జేబు, జేబు, జేకి 0 చుట్టినాం. తర్వాత పెరుగు, పాకు ఏత్వం ఇస్తే ఇక్కడ పా ఏత్వం ఇస్తే పే, పెరుగు, పేకు 0 చూడదాం, పెరుగు. తర్వాత డేగా, డాకు ఏత్వం దీర్ఘం ఇస్తే డే, ఎక్కడుంది ఇక్కడ డా ఇక్కడుంది, ఏత్వం దీర్ఘం ఇక్కడ ఉంది, డేగా ఏంటిది డేగా, ఇక్కడ డేకి 0 చూడదాం.
తర్వాత తేనె, తాకు ఏత్వం దీర్ఘమిస్తే, తాకు ఏత్వం దీర్ఘమిస్తే తే. ఇక్కడ తా ఉంది, ఇక్కడ ఏత్వం దీర్ఘమిస్తే తే ఉంది కాబట్టి దీనికి సున్నా చూడదాం. తర్వాత చేప, చాకు ఏత్వం దీర్ఘమిస్తే చే ప, చేప. ఎక్కడుంది చా? ఇక్కడ చా ఉంది, ఏత్వం దీర్ఘం ఇక్కడ ఉంది. చాకు ఏత్వం దీర్ఘమిస్తే చే, చేప. చేకి సున్నా చుట్టినాం. తర్వాత వేప, వాకు ఏత్వం దీర్ఘమిస్తే వే, వా ఏత్వం దీర్ఘం ఇక్కడ ఉంది, వా ఇక్కడ ఉంది, ఇది వేప, వే. ఈ వేకి సున్నా చూడదాం. తర్వాత టేకు, తర్వాత టేకు, టాకు ఏత్వం దీర్ఘమిస్తే టే, దీనికి టేకి సున్నా చూడదాం, టేకు. తర్వాత మెరుపు, మాకు ఏత్వం ఇస్తే మే, మెరుపు, మాకు ఏత్వం ఇస్తే మే, మేకు సున్నా చూడదాం. తర్వాత వేరు, వాకు ఏత్వం దీర్ఘమిస్తే వే, ఇక్కడ సున్నా చుట్టాం కదా, మళ్ళీ ఒకసారి సున్నా చూడదాం. తర్వాత దేవి ఏంటి, దాకు ఏత్వం దీర్ఘమిస్తే దే, దా ఏత్వం దీర్ఘమిస్తే దే, ఇక్కడ సున్నా చూడదాం. తర్వాత సేరు, సాకు ఏత్వం దీర్ఘమిస్తే సే, సాకు ఏత్వం దీర్ఘమిస్తే సే, ఇక్కడ సేరు, ఇక్కడ సున్నా చూడదాం. తర్వాత రేగు, రాకు ఏత్వం దీర్ఘమిస్తే రేగు, ఇక్కడ సున్నా చూడదాం. తర్వాత లేడీ, లాకు ఏత్వం దీర్ఘమిస్తే లేడీ, లాకు ఏత్వం దీర్ఘమిస్తే లే, దానికి సున్నా చూడదాం, లేడీ ఇక్కడ. తర్వాత మేత, మాకు ఏత్వం దీర్ఘమిస్తే మే, ఇక్కడ మాకు ఏత్వం దీర్ఘమిస్తే మే, ఈ మేకి సున్నా చూడదాం మళ్ళీ మేత. తర్వాత సేవ, సాకు ఏత్వం దీర్ఘమిస్తే సే, ఇక్కడ ఉంది కదా సేవ, సాకు ఏత్వం దీర్ఘమిస్తే సే, దీనికి సున్నా చూడదాం. తర్వాత నెమలి, నాకు ఏత్వం ఇస్తే నే, నేమలి, ఇక్కడ నా ఉంది, ఏత్వం ఇస్తే నే, ఇక్కడ ఉంది కాబట్టి దీనికి సున్నా చూడదాం. తర్వాత మేనమామ, మే, మాకు ఏత్వం దీర్ఘమిస్తే మే, మొదటి అక్షరం కదా మే, ఇక్కడ మాకు ఏత్వం ఇస్తే మే, దీనికి సున్నా చూడదాం. తర్వాత బేడి, బాకు ఏత్వం దీర్ఘమిస్తే బేడి, బాకు ఏత్వం దీర్ఘమిస్తే బే, ఇక్కడ ఉంది కదా ఈ బే, ఈ బేకి మళ్ళీ సున్నా చూడదాం. తర్వాత సెలవు, సాకు ఏత్వం ఇస్తే సే, సాకు ఏత్వం ఇస్తే సే, ఈ సేకి సున్నా చూడదాం, సెలవు. తర్వాత వెలుగు, వాకు ఏత్వం ఇస్తే వే, ఇక్కడ ఉంది కదా వా ఏత్వం ఇస్తే వే, ఈ వాకి ఏత్వం ఇస్తే వే కాబట్టి వెలుగులో మొదటి అక్షరం వేకి ఈడ సున్నా చూడదాం.
తర్వాత మెంతి కూర, మాకు ఏత్వం ఇస్తే మే. మెంతి కూర మొదటి అక్షరం మే కాబట్టి ఇక్కడ మేకి సున్నా చూడదాం. తర్వాత చేను, చాకు ఏత్వం దీర్ఘమిస్తే చే. ఏంటిది మొదటి అక్షరం? చాకు ఏత్వం దీర్ఘమిస్తే చే. ఈ చేను ఇక్కడ ఉంది కదా, దీనికి సున్నా చూడదాం. మరి మీరు కూడా ఈ విధంగా మీ పాఠ్యపుస్తకంలో సున్నాలు చదువుతూ గుండ్రంగా సున్నాలు చుట్టండి. చదువుతూ అర్థం చేసుకుంటూ మీరు గుర్తించండి. తర్వాత మీ పాఠ్యపుస్తకం మీ పాఠంలో ఉన్న పదాలు కూడా చూసి ఇక్కడ మొదటి అక్షరాలు ఏత్వం ఏత్వం దీర్ఘం ఉన్న పదాలు ఉంటే ఆ అక్షరాలు మొదటి అక్షరాలకి సున్నా చుట్టండి.
కింద గీత గీసిన అక్షరాల్లో తేడా గుర్తిస్తూ పదాలు చదవండి. ఇక్కడ కింద గీత గీశారు కదా, వీటిని అక్షరాలని వీటిని తేడాలు గమనిస్తూ వాటిని గుర్తిస్తూ చదువు. చెలక, చేప, చెరుకు, చేను, జెండా, జేబు, టెంకాయ, టేకు, తెలుగు, తేట, నెల, నేల, పెరుగు, పేరు, మెడ, మేడ, రెండు, రేగుపండు. మళ్ళీ ఒకసారి. చెలక, చేప, చెరుకు, చేను, జెండా, జేబు, టెంకాయ, టేకు, తెలుగు, తేట, నెల, నేల, పెరుగు, పేరు, మెడ, మేడ, రెండు, రేగుపండు. ఈ విధంగా మీరు తేడాలు గుర్తిస్తూ చదవండి. ఇప్పుడు తర్వాతి కృత్యం. కింది వాక్యాలు చదివి ఖాళీలో సరైన పదాన్ని రాయండి. మరి ఇక్కడ కొన్ని వాక్యాలు ఇవ్వడం జరిగింది, 5. మరి ఆ వాక్యాలని చదివి ఇక్కడ ఖాళీ ఇచ్చారు కదా, ఈ ఖాళీలో సరైన జవాబుని రాద్దాం, సరైన పదాన్ని రాద్దాం. ఆటలో డాష్ నీదే. ఆటలో ఏముంటాయి? గెలుపు, ఓటమి. మరి ఇక్కడ పైన ఇచ్చారు కదా, మరి పదాల్లో సరైన ఏంటిది? తేలు, గెలుపు, జెండా, చేదు, చేతులు. ఏంటిది? గెలుపు. ఈ గెలుపుని ఇక్కడ ఖాళీలో రాయాలి, గెలుపు. ఆటలో గెలుపు నీదే. తర్వాత తినడానికి ముందు డాష్ కడగాలి. ఇక్కడ తేలు కడగాలి, గెలుపు కడగాలి, జెండా కడగాలి, చేదు కడగాలి, చేతులు కడగాలి. తినడానికి ముందు ఏం కడగాలి? చేతులు.
తినడానికి ముందు చేతులు కడగాలి. అందుకే ఇక్కడ మనము చేతులని రాద్దాం. తర్వాత మూడవది, మంచం కింద డాష్ పాకుతుంది. మంచం కింద తేలు పాకుతుంది, గెలుపు పాకుతుంది, జెండా పాకుతుంది, చేదు పాకుతుంది, చేతులు పాకుతుంది. ఏది సరైన సమాధానం? తేలు. మంచం కింద తేలు పాకుతుంది, పాకుతున్నది. మంచం కింద తేలు పాకుతున్నది. తర్వాత నాలుగవది, వేపాకు డాష్గా ఉంటుంది. తేలుగా ఉంటుంది, గెలుపుగా ఉంటుంది, జెండగా ఉంటుంది, చేదుగా ఉంటుంది, చేతులుగా ఉంటుంది. చేదు. వేపాకు చేదుగా ఉంటుంది. చేదుని ఇక్కడ రాయాలి. ఇక్కడ రాద్దాం, వేపాకు చేదుగా ఉంటుంది. తర్వాత మూడు రంగులు డాష్ రెపరెపలాడుతుంది. మూడు రంగుల తేలు రెపరెపలాడుతుంది, మూడు రంగుల గెలుపు రెపరెపలాడుతుంది, జెండా రెపరెపలాడుతుంది, చేదు రెపరెపలాడుతుంది, చేతులు రెపరెపలాడుతుంది. ఏవి రెపరెపలాడుతుంది? మూడు రంగుల జెండా. మూడు రంగులు ఇక్కడ ఉంది కదా మన జెండా, త్రివర్ణ పతాకం. మరి మూడు రంగుల జెండా రెపరెపలాడుతుంది. మూడు రంగుల జెండా రెపరెపలాడుతుంది. ఒకసారి అన్ని కలిపి చదువుదామా? ఆటలో గెలుపు నీదే, తినడానికి ముందు చేతులు కడగాలి, మంచం కింద తేలు పాకుతున్నది, వేపాకు చేదుగా ఉంటుంది, మూడు రంగుల జెండా రెపరెపలాడింది. ఈ విధంగా మీరు మీ పాఠ్యపుస్తకంలో రాయండి.
ఈ వీడియోను వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా తదుపరి వీడియోలను వీక్షించడానికి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching our video. Please like, share and subscribe.